ఏపీలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా అందరి చూపు కుప్పం, పులివెందుల నియోజకవర్గాలపైనే ఉండేది. ఈసారి ఆ జాబితాలోకి పిఠాపురం చేరింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసిన పిఠాపురంలో గెలుపెవరిది, పెరిగిన ఓటింగ్ శాతంతో ఎవరికి లాభం అనే చర్చ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ జరుగుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా అక్కడ ఓటర్లు ఉత్సాహం కనబరిచారు. పిఠాపురంలో ఏకంగా 86.63% పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. గత రెండు ఎన్నికలతో పోలిస్తే ఈసారి రికార్డ్ స్థాయిలో పోలింగ్ నమోదైంది. ఈ నేపథ్యంలో ప్రతి ఓటు కౌంట్ అవుతోంది. పవన్ కళ్యాణ్ పోటీలో ఉండడం వల్లే పోలింగ్ పెరిగిందని, తమదే విజయమని జనసేన చెబుతోంది. ఈసారి పవన్ గెలుపు ఖాయమని అంటున్నారు. జనసేన నాయకుడు నాగబాబు అయితే మరో అడుగు ముందుకేసి పిఠాపురం ఓటర్లకు కృతజ్ఞతలు కూడా తెలిపారు. పిఠాపురంలో గెలుపు పక్కా, మెజార్టీ ఎంతన్నదే మ్యాటర్ అని ఆయన అంటున్నారు. TDP నేత వర్మ కూడా పవన్ గెలుపు తథ్యమన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నట్లు ప్రకటించిన రోజు నుంచి గ్రౌండ్ వర్క్ మొదలైంది. గత ఎన్నికల్లో కేవలం పాపులారిటీని నమ్ముకున్న పవన్ ఈసారి తన సామాజిక వర్గం అధికంగా ఉన్న పిఠాపురం ఎంచుకున్నారు. ఎక్కడా రిజల్ట్ బెడిసికొట్టకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ కోసం తెలుగు సినీ తారలంతా పిఠాపురం బాట పట్టారు. మెగా కుటుంబమంతా పిఠాపురం ప్రచారంలో పాల్గొన్నారు. ముందు నుండే నాగబాబు దంపతులు, వారి తనయుడు వరుణ్ తేజ్ ప్రచారం చేపట్టగా, మధ్యలో తేజ్ సోదరులు, చివర్లో రామ్ చరణ్ తల్లి సురేఖతో కలిసి బాబాయికి మద్దతుగా పిఠాపురం వెళ్లారు. చిరంజీవి తమ్ముడిని గెలిపించాలంటూ వీడియో సందేశాలు పంపారు. ఇక జబర్దస్త్, గబ్బర్ సింగ్ టీంలతో పాటు బుల్లితెర నటులు, కొందరు ప్రొడ్యూసర్లు కూడా పిఠాపురంలోనే ఉంటూ జన సైనికులతో కలిసి ప్రచారం చేపట్టారు. మరికొందరు సోషల్ మీడియా, ఇతర మాధ్యమాల ద్వారా మద్దతు తెలిపారు. మరోవైపు కూటమి నాయకులు కూడా ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. దీంతో ఓటు వేసేందుకు యువత, ఉద్యోగులు, విద్యార్థులు పొరుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కొంతమంది ఏకంగా విదేశాల నుంచి కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. దీంతో పోలింగ్ శాతం భారీగా నమోదైంది. పిఠాపురం నుంచి పవన్ గెలిచి కూటమి అధికారంలోకి వస్తే జనసేనాని డిప్యూటీ సీఎం అవ్వటం ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు ప్రచారంలో చివరి రోజున పిఠాపురంలో జగన్ సైతం తన అభ్యర్థి వంగాగీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం పదవి ఇస్తానని హామీ ఇచ్చారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా పిఠాపురానికి డిప్యూటీ సీఎం పదవి దక్కడం ఖాయమనే ప్రచారం జరుగుతోంది. అయితే పవన్ గెలుపు ఖాయమని సర్వేలన్నీ ఇప్పటికే తేల్చేశాయి. ఇప్పుడంతా మెజార్టీపైనే లెక్కలు వేసుకుంటున్నారు. ఫలితాల కోసమే ఎదురుచూస్తున్నామని జన సైనికులు చెబుతున్నారు.